Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్ గా అయితే టూ థర్టీ అయిందనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇంకా పాయసం అయితే చేస్తాను అనమాట. మా బాబుకి ఫేవరెట్ సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడే వ్లాగ్ అయితే కూడా స్టార్ట్ చేసుకున్నాను. చూడండి మా బాబు అయితే hi hi madam, hi, good boy, good boy. ఆట ఇలా కూర్చోండి. ఇంకా ఇంకా ఇక్కడ పక్కనైతే వాటర్ అయితే పెట్టినా అనమాట. సేమియాలు ఉడికించేదానికైతే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తాను అనమాట. నేనైతే ఇలా చేస్తాను. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేస్తాను అనమాట పాయసంకి అయితే. ఇంకా ఇక్కడైతే నెయ్యి అయితే వేసాను అనమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వేయించుకుందాం అనేసి చూడండి. ఇంకా ఇవైతే తింటాను అనమాట మా బాబు అయితే. చూడండి దాంట్లో ఉండేవైతే. ఇక్కడ వాటర్ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా నెయ్యి కాగితే ఇంకా వేయించుకోవాలన్నమాట. ఏ విద్య ఇక్కడ చూడండి సేమియాలు అలాగే సగ్గుబియ్యం అయితే నెయ్యిలో అయితే వేయించుకుంటాను అనమాట. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట బాగా అయితే. ఇంకా సగ్గుబియ్యం అలాగే సేమియాలు అయితే బాగా వేయించుకున్నాను అనమాట. ఇంకా వీటైతే ఇప్పుడు ఇప్పుడు వాటర్ అన్ని కూడా ఉడికిన కొంచెం వేడైన తర్వాత అయితే వీటిని అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడే వేడైందనమాట. వీటిని అయితే దీంట్లోకి వేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే యాలకులు అయితే దంచేసి వేసుకుంటాను అనమాట. నేనైతే ఒక రెండు అయితే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కువ ఫ్లేవర్ అయిపోతుంది అనమాట.
ఇంకా వీటిని కూడా దీంట్లోకైతే వేసేసుకుంటాను. ఇప్పుడు వాటర్లోకైనా వేస్తే బాగా ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టుకుంటుంది అనమాట. ఇంకా ఇంకా ఇక్కడ చూడండి, సేమ్యాలు అయితే బాగా ఉడుకుతా ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం పాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా సేమియా పాయసం అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. నేనైతే ఇలా చేస్తాను. అంటే ఇది మాత్రం అయితే ఎన్ని ఎంతసేపు పెట్టినా కూడా గట్టిగా అయితే అవ్వదన్నమాట నేను చేసే పాయసం అయితే. కొంతమంది చేసేదైతే చేసి కొంతసేపటికి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇదేం అలా కాదు. అందుకనేసి నేను ఫస్ట్ వాటర్లోనే ఉడికిస్తాను అనమాట. సేమియాలను అయితే ఉడికించినట్లయితే అది గట్టిగా అవ్వదన్నమాట. తర్వాత ఉడికించ వేడి చేసుకున్న పాలైతే వేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నట్టయితే అసలు పాయసం అయితే ఎప్పుడు కూడా గట్టిగా అవ్వదన్నమాట. నేనైతే ఇదే ఎప్పుడు కూడా ఫాలో అవుతాను. చూడండి, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకున్నాను అనమాట నెయ్యిలో బాగా అయితే. మంచి నెయ్యి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట ఈ ఇల్లంతా కూడా. ఇంకా ఇప్పుడైతే పాలు అయితే వేసుకుంటాను అనమాట. నేనైతే ఎప్పుడు కూడా హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకుంటాను అనమాట. వేడి చేసుకున్నాను అప్పుడే కూడా, నేనైతే వేసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే ఇది కొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడైతే మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు షుగర్ కూడా వేసుకోవాలన్నమాట. షుగర్ కూడా వేసేసుకుంటాను. అంటే మీకు మీ ఇంట్లో స్వీట్ ఎలా తింటారో అలా చూసుకొని వేసుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే షుగర్ స్వీట్ తక్కువే తింటారనమాట. అందుకనేసి నేను ఎప్పుడైనా కూడా తక్కువే వేస్తాను అనమాట దేంట్లోకైనా సరే. షుగర్ కూడా వేసేసుకున్నాం కదా.
చూపిస్తాను చూడండి ఎట్లుందో ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇంకా అన్నీ కూడా వేసామన్నమాట, షుగర్ అంతా కూడా. ఇంకొంతసేపు ఇది ఉడికినట్టయితే కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. మనకి మంచి ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది అనమాట యాలకులు అయితే. చూడండి ఎంత బాగుందో అసలు, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందన్నమాట. మా ఆయనకైతే ఇష్టం అనమాట నేను చేసే పాయసం అయితే, మా బాబుకి కూడా బాగా తింటాడనమాట. ఇంకొంచెం పైన అయితే నెయ్యి వేసుకుందాం అనుకుంటాను, నెయ్యి అయితే వేసేస్తాను కొంచెం. ఇక్కడ చూడండి, ఇప్పుడే నెయ్యి వేసుకున్నా పైన అయితే. నెయ్యి ఎక్కువ వేస్తేనే పాయసం బాగుంటుంది అనమాట నాకు మాకైతే. ఇంకా ఇది కొంచెంసేపు అట్లా దగ్గర పడితే అయిపోతుంది అనమాట, అంతే. ఇదే అనమాట నేను చేసే పాయసం అయితే, ఇలానే చేస్తాను నేనైతే. అయిన తర్వాత అయితే మా బాబుకి అయితే తినిపించేస్తాను, తింటాడు మా బాబు అయితే. ఇంకా నేనైతే కొలతలు పెట్టి ఏం వేయను అనమాట. ఇంకా ఫస్ట్లో అయితే వంట చేసేది రాకున్నప్పుడు అయితే షుగర్ ఇంత స్పూను, ఇంకా అన్నీ కూడా స్పూన్లో లెక్క వేసుకునేసి వేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడేం అదేం లేదు, ఇంకా కరెక్ట్గా వేస్తాను అనమాట అన్నీ కూడా. స్పూన్లో ఇంత వేయాలి, ఇన్ని ఇవే వేయాలనేసి ఏం లేదు, తెలిసిపోతుంది అనమాట అప్పుడేనే ఎంత వేస్తామనేసి అంతా కూడా. అలాగా అన్నీ కూడా నేర్చుకునేంత వరకే అనమాట. అన్నీ కూడా నేర్చుకున్నాక అన్నీ ఈజీ అయిపోతాయి ఇంకా మనకి. పాయసం కూడా దగ్గర పడుతుంది అనమాట. చూడండి నెయ్యి అయితే పైన ఎంత తేలుతుందో. స్వీట్ కూడా సరిపోయిందనమాట, చూసుకున్నాను. ఇంకా చాలు, మా ఆయన ఇంకా తిడతాడనమాట స్వీట్ ఎక్కువ వేస్తే. ఇంకా తక్కువ ఉన్న తింటాడు కానీ ఎక్కువైతే తినడు అనమాట. అలాగా ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. కొంచెం కొంచెం సేపు అలా వదిలేసిన తర్వాత అయితే మా బాబుకి అయితే తినిపించేస్తాను అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ఫుల్గా ఉంది కదా అసలు. ఇంత యాలకులు అయితే దంచి వేసినాను అనమాట, నేనేం మిక్సీకి వేసి వేయలేదు, అదేం కొంచెం ఫ్లేవర్ తగిలితే చాలు కదా అనేసి. ఇంకైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటా. ఇంకా పాయసం అయితే రెడీ అయిందనమాట. కొంతసేపు అలా వదిలేసిన తర్వాత అయితే మా బాబుకి అయితే తినిపించేస్తాను అనమాట. హాయ్, మా బాబు చూడండి ఆడుకుంటున్నాడు అనమాట. ఇక్కడ మా బాబు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో.
ఇక్కడ చూడండి, మా బాబుకి అయితే గ్లాస్లో అయితే వేసుకొని వచ్చినాను అనమాట. అంటే స్ట్రా వేసి తాగిపిస్తాను అనమాట కొంచెం మారిన తర్వాత అయితే. ఇక్కడ చూడండి, మా బాబు అయితే వెయిటింగ్ అనమాట. కాలుతుందనేసి ఊరికే ఉన్నాడు, వెయిటింగ్ వాడైతే. ఆరమ్మ ఆర్లే ఆర్లే చుట్టా చుట్టా నోడు చుట్టా చుట్టా. ఇంకా ఆరిన తర్వాత అయితే స్ట్రా వేసేసి అయితే తాపిస్తాను అనమాట. ఇంకా స్పూన్లో అయితే అంతా కూడా చల్లుకుంటాడు అనమాట పైనంతా కూడా, అందుకనేసి స్ట్రా వేస్తే తాగుతాడు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా ఫోర్ అయిందనమాట. చూడండి వర్షం ఎలా వస్తుందో, రోజు వర్షమే అనమాట. అసలు బట్టలు అయితే అసలు ఆరుతానే లేదు చూడండి. నిన్న అయితే ఇవన్నీ కూడా ఉతికేసినాను అనమాట. చూడండి ఏం వర్షం వస్తుంది అసలు. అమ్మో ఏం వర్షం అసలు, రోజు వర్షమే అనమాట, రోజు వస్తూనే ఉంది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిందనమాట. ఇంకా చూడండి ఫుల్ చలి అనమాట, వర్షం పడుతూనే ఉంది ఎప్పటి నుంచి కూడా. ఇంకా ఆపరేషన్ అయిన వాళ్ళకి తెలిసిందే, ఇంకా ఎక్కువ చలి వేస్తూ ఉంటుంది. ఇంకా నాకైతే ఫుల్ చలి అనమాట. ఇంకా వంట కూడా చేసేసినాను. ఇది వంకాయ కర్రీ చేసినాను అనమాట, వంకాయ బజ్జీ చూడండి. ఇంకా ముద్ద చేయాలన్నమాట ఈరోజు అయితే. మా ఆయన అయితే రోజు తిడతా ఉన్నాడు అనమాట, రోజు అన్నమే చేస్తావు అనేసి. తిని తిని నాకైతే బోర్ కొట్టేసింది అనేసి అంటా అన్నాడు. అందుకనేసి ఈరోజైతే దానికైతే ముద్ద చేస్తాను. ఇంక రైస్ ఏం వండట్లేదు అనమాట, అదొక్కటే ముద్ద ఒక్కటి చేసేస్తే అయిపోతుంది అనమాట. సాంబార్ అయిపోయింది. ఇంకా నాకైతే ముద్ద అయితే అష్ట అస్సలు ఇష్టం ఉండదు అనమాట, ఆయన కోసం చేయాలి, తిడతాడు అనమాట. ఇక్కడ చూడండి ముద్దకైతే పెట్టినాను అనమాట. ఇంకా ఇంకా మా ఆయన అయితే వచ్చినాడు అనమాట, టీవీ చూస్తాము.
ఇంకా ఇక్కడ చూడండి, మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను ముద్ద, అలాగే వంకాయ కర్రీ అనమాట. ఇంకా ఇప్పుడైతే నేనైతే తినేస్తాను అనమాట, వాళ్ళకే పట్టించిన. తింటుందనా అప్పే
ತಿಂತಾನ ನೋಡು. ನೋಡವ ಹೆಂಗ್ ತಿಂತಾನ ಗೊತ್ತಾ ಮುದ್ದೆ?
చూడు.
ಹಾ, ಡೈಲಿ ಮಾಡಿ ತಿಂತಾನ ಅವನು. ನೋಡು, ಎಷ್ಟೆಷ್ಟು ಥರ ಮುದ್ದೆ ಮಾಡಿದ್ರು ಹಂಗೆ ತಿಂತಾನ.
ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు అయితే మ్యాగీ, పాలు, బనానా ఇవన్నీ కూడా తీసుకొచ్చినాడు అనమాట. వచ్చినాకే మా బాబు ఇచ్చేసి అనేసి ఇస్తాడు నాకైతే. వాడు కొంచెం ముద్ద తిన్నాడు అనమాట చూడండి. ఇంకా తిన్నాకైతే ఇప్పుడైతే చేసిస్తాను, కొంచెం తింటాడు అనేసి. ముద్ద కూడా తిన్నాడులేండి, అందుకనేసి తిన్నాక చేసిద్దాము, లేకపోతే అన్నం తిండనమాట. ఇది తినేసి ఇంకా ఊరికే అయిపోతాడు అనేసి ఇంకా ఇప్పుడైతే చేస్తాను. నేనైతే ఏం కూరగాయలు ఏం వేయను అనమాట, ఇలాగే చేసేది నేనైతే. నాకు ఇలాగే ఇష్టము, చిన్నప్పటి నుంచి మేము ఇలాగే చేసుకునే వాళ్ళం అనమాట. అలాగా ఇది కొంచెం ఉడికిన తర్వాత అయితే దీంట్లో వచ్చిన పాకెట్స్ అయితే వేస్తాను అనమాట, అంతేనే, ఎక్కువ ఏం వేయను నేనైతే. కొంతమంది అయితే అన్నీ కూడా కూరగాయలు వేసేసి ఎక్కువ వాటర్ వేసేసి చేస్తారనమాట. నాకు అలాంటి అలాగేమి ఇష్టం ఉండదన్నమాట, ఇలాగేనే ఇష్టము, అందుకని ఇలాగే చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి మ్యాగీ అయితే రెడీ అయిందనమాట. బామ్మ తినే బా, ఇంకా మా బాబుకి అయితే తినిపించేస్తా.
నాయకుడు ముండుణ్ణి, అతని కొడుకు విభులుని, మొత్తం తెగలందరినీ ఆహ్వానిస్తున్నాం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడైతే వంట అయితే చేద్దామనేసి ఇంక వచ్చినా అనమాట కిచెన్లోకి అయితే. ఉప్మా చేస్తాను ఈరోజు. మా బాబు కూడా చూడండి నాతో పాటు లేచినాడు. వాడు నాకు ఏదో హెల్ప్ చేస్తాడంట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూనే ఉండండి సరేనా. కూరగాయలన్నీ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పెట్టిన ఉప్మాకైతే ఉప్మా రవ్వ కూడా వేయించుకున్నాను అనమాట. నేనైతే ఉప్మాలోకి అయితే ఎప్పుడు కూడా పల్లీలు వేస్తాను అనమాట. మీలో ఎంతమంది వేస్తారో కామెంట్ చేయండి. నాకు ఈ పల్లీలు వేస్తేనే బాగుంటుంది అనమాట, ఇష్టం అనమాట. ఉప్మాలోకి పెరుగన్నంలోకి పల్లీలు వేస్తేనే ఇష్టం అనమాట నాకైతే.
ఇంకా కాఫీ అయితే చేయలేదన్నమాట, లేట్గా లేచిన ఈరోజు. ఇంకా అంతా అయిన తర్వాత అయితే కాఫీ చేసుకొని తాగదామనేసి ఊరికే ఉన్నాను అనమాట. ఇంకా కొబ్బరి తురుము అలాగే కొత్తిమీర వేసాను అనమాట. వాటర్ వేస్తున్నాను కదా చూడండి. ఇది ఇంకా ఉడికితే రవ్వ అయితే పోసేసి ఇంకా తిప్పేసేది అనమాట. సాల్ట్ అంతా కూడా వేసాను అనమాట. ఇంకా రవ్వ అయితే వేస్తూ తిప్పుతాను అనమాట. ఇంకా పక్కనైతే పాలు పెట్టినాను అనమాట చూడండి, కాఫీ కనేసి. ఇంకా మా బావ చూడండి ఏం చేస్తున్నాడో ఇక్కడ. ఇక్కడ చూడండి ఉప్మా అయితే కూడా రెడీ అయిందనమాట. గ్యాస్ కూడా ఆఫ్ చేసేస్తా.
ಸಾಯ್ತಾಳ ಕುಡ್ಸಾಕೆ.
ఇంకా కాఫీ అయితే రెడీ అయిందనమాట. చుట్టా అలా. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సిక్స్ అయిందనమాట. ఇంకా నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు నైట్కి అయితే గుత్తి వంకాయ అయితే చేస్తున్నాను అనమాట. గుత్తి వంకాయ అలాగే రైస్ చేస్తాను దానికైతే. ఇక్కడ చూడండి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. వంకాయ అయితే కోసేసి ఇంకా వాటర్లోకి వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మసాలా అనమాట నింపేయాలి దాంట్లోకి అయితే నింపేసి ఇంకా పెట్టాలన్నమాట. ఇంకా చూడండి అన్నిటికీ అయితే నింపేసుకున్నాను అనమాట. ఇంకా పక్కనైతే కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కుక్కర్కే చేస్తాను అనమాట. గుత్తి వంకాయ అయితే ఉడికించుకుంటూ ఎవరు కూర్చుంటారనేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసిన. ఇంకా ఆల్రెడీ షేర్ చేస్తున్నాను అనమాట గుత్తి వంకాయ కూర అయితే. ఇంకా అందుకని ఎప్పుడు ఏం షేర్ చేస్తాంలే అనేసి రెసిపీ అయితే షేర్ చేయట్లేదు ఇప్పుడు. దీంట్లోకి అయితే జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుంటాను. మా బాబు అయితే టీవీ చూస్తా అన్నాడు అనమాట. ఇంకా సాంబార్కి అయితే పెట్టేసిన అనమాట. చూడండి సాల్ట్ అంతా కూడా వేసాను అనమాట. ఉడకడమే లేట్ అనమాట.
ఆ కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ మా బాబు చూడండి ఏం చేస్తున్నాడో. గుత్తి వంకాయకైతే పల్లీలు అయితే వేయించినాను కదా, ఇంకా ఏడుస్తా అంటే అవి ఇచ్చినాను అనమాట. ఆడుకుంటా అన్నాడు, తింటా. బంగారు ఓన్ పడతా ఇది అమ్మా. వాడి డ్రెస్ చూడండి. మా ఆయన అయితే చిన్న తీ తీసుకోమంటే పెద్ద తీసుకున్నాడు అనమాట, మళ్ళీ టైట్ అయిపోతాయి అనేసి. ఇప్పుడు అది వేస్తే లూజ్ అనమాట, ఎంత లూజ్ ఉంది ఉంది చూడండి టీ షర్ట్ అయితే అది. ఇంకా సాంబార్ అయిపోతే ఇంకా అదే కుక్కర్కి రైస్ అయితే పెట్టేస్తాను అనమాట. ఒకేసారి రెండు అయిపోతాయి. ఇంకా నిప్పట్లు ఉంటే తింటాను అనమాట. బంగారం ఇప్పుడు మా ఆయన వచ్చిన తర్వాత అయితే మమతక్క వాళ్ళ ఇంటికి ఇంటికైతే వెళ్ళి రావాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ టేబుల్ అయితే ఉంది కదా, ఆ టేబుల్ అయితే ఇచ్చేసి రావాలన్నమాట. అలాగే మా ఇంటి ముందే తులసి ఎక్కువ ఉంది కదండి, అందుకనేసి తీసుకొని రమ్మని చెప్పింది అనమాట. చూడండి ఇంతైతే మధ్యాహ్నం వెళ్ళేసి పీకొని వచ్చేసిన అనమాట. అంటే రేపు శుక్రవారం, చాలా మంది రేపు కూడా చేస్తున్నారు కదా వరలక్ష్మి వ్రతం అయితే. అక్క అయితే లాస్ట్ వీక్ అయితే చేయలేదన్నమాట, ఇంకా రేపు చేస్తుంది. అందుకనేసి ఈరోజు ఇప్పుడు సాయంత్రం అయితే వచ్చిన తర్వాత అయితే వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఏ బా బా మా ఆయన అయితే ఇంకా రాలేదన్నమాట, వస్తే వెళ్ళేసి. అందుకనేసి తొందరగా వంట చేసిన ఈరోజు. మళ్ళీ వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వంట చేసేదానికి మూడు ఉండదు అనమాట నాకైతే. తిన్నామా పడుకున్నామా అన్నట్టు ఉండాలి బయటికి ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడైతే. వచ్చి ఇంకా వంట చేసి తినే తినేసి ఇంకా వీడు ఏడుస్తా అంటాడు, వాడిని పడుకోబెట్టేసి అవన్నీ వద్దు అనేసి ఇంకా ఎక్కడికైనా వెళ్ళే ముందు అయితే నేను తొందరగా వంట చేసేస్తాను అనమాట. చేసేసి పెట్టేసిపోతే ఇంకా వచ్చినాకనే మా బాబుకి తినిపించేసి మేము తినేసి పడుకునేసేయాలన్నమాట. అలా ఉండాలి. Hi hi madam, hi say hi hi hey hi madam hi. ఇంకా పైన అయితే ఇలా ఉందన్నమాట. రోజు వర్షమే అనమాట. బట్టలు అయితే ఉన్నాయి, వాషింగ్ మిషన్కి వేసేవన్నమాట. ఎప్పుడు వేయాలో ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియట్లేదు.
వేసినా కూడా ఆరవు అనమాట, అందుకనేసి అలాగే ఉంచేసినాను. శారీస్ అన్నీ ఉన్నాయన్నమాట ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నవన్నీ కూడా, అవన్నీ కూడా వేయాలి. అసలు ఎండనే లేదనమాట, రోజు వర్షమే వస్తుంది, ఇంకేం వేస్తాం చెప్పండి. మనకి ఇంకా లోపల కూడా ప్లేస్ లేదు, స్మెల్ వచ్చేస్తాయి ఇంకా మళ్ళీ. కొంచెం ఎండ కాసిన తర్వాత వేద్దామనేసి ఉన్నాను, రేపు కానీ మన్నాడు కానీ చూడాలి. ఇంకా సాంబార్ అయితే అయ్యిందనమాట. దీంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసిన, రైస్ రైస్ అయితే పెట్టినా అనమాట కుక్కర్కి అట్లాగే. చూడండి టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఎందుకో గుత్తి వంకాయ తినాలనిపించింది అనమాట, అందుకనేసి ఈరోజు చేసిన. చపాతీ చేసింటే బాగుండు కానీ నాకైతే రైస్కినే ఇష్టం అనమాట, అందుకనేసి రైస్కి పెట్టేసిన. ఇక్కడ మా బావ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు బయట. ఓనమ్మా మా బాబు అయితే బాగా ఆడుకుంటున్నాడు అనమాట. ఓనమ్మా అసలు చలి అనమాట, బయటకు వచ్చేదానికే అవుతా లేదనమాట. ఇప్పుడు అలా బయటకు వచ్చినామన్నమాట. చూడండి మధ్యాహ్నం కూడా వర్షం వచ్చింది. హే ಇಟ್ಕೊಳ್ರ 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 ಬೊಂಗರಿನ ಇಟ್ಕೊಳ್ರ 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 ಬೀಳ್ತೀಯಮ್ಮ ಬೀಳ್ತೀಯ ಬೀಳ್ತೀಯ.
ಹ್ಞೂ ಹಾಂ
ತಿನ್ನು ಹಲ್ವಾ.
ತಿನ್ನು. ಹಾಂ, ಟೇಸ್ಟ್ ನೋಡಿದ್ರೆ ಅವನೇ ತಿಂತಾನೆ. ತಿನ್ನು ತಗ,
ಅದಪ್ಪ ಬರೀ ಎಣ್ಣೆ ತುಪ್ಪ ಅದು ಹಾಕ್ಬಿಡ್ತೈತೆ ಬಟ್ ಇದಕ್ಕೆಲ್ಲ ಬೆಟ್ಕ ಅವ್ರಿಗೆಲ್ಲ.
ತಿನ್ನು ತಿನ್ನು.
ಎಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಕೊಡಿ ಟೇಸ್ಟ್.
ಅಂದು ಪಪ್ಪು ನೋಡಿ ನೋಡಿ ನೋಡು ನೋಡು. ಹಾಂ,
ನೀನು ತಿನ್ನೋ, ನೋಡಿ ತಿಂತಾಳೆ ಅವನೇ. ಎಲ್ಲಿ ತಂದೆ?
ಎಲ್ಲಿ ಇಟ್ಕೊಂತಾರೆ ದಾರಿ.
ಹ್ಞೂ ಎಷ್ಟದು?
ಅದು ಬೇಡ ತೆಗಿ.
ಇದೆಷ್ಟು?
ಎಂಬತ್ತು ರೂಪಾಯಿ ಇದೆ.
ಹ್ಞೂ ರೇಟು.
పప్పు పప్పు తిన్ను,
ಸ್ವಲ್ಪ ಟೇಸ್ಟ್ ನೋಡಿ ತಿಂತಾನ ಅವನೇ.
ಪಪ್ಪು ತಿನ್ನ. ಡೇಟ್ಸ್ ತಗೊಂಡು ತಿಂಬಲ್ಲ ಮಾಡಲ್ಲ, ಹೋಗಿತಾನ ಹೋಗಿಲ್ಲ. ಟೇಸ್ಟ್ ನೋಡ್ತಾನೆ ನಾಲ್ಕು ತಾನೆ ಟೇಸ್ಟ್ ನೋಡ್ತಾನೆ ಅಪ್ಪೆ ಅಬ್ಬಬ್ಬ ಹಂಗಂತಾನೆ.
ನಡಿ ಮಮತಾಕರ್ ಮನೆಗೆ ಹೋಗ್ಬರ, ಕೊಟ್ಟು ಬರೋಣ ಟೇಬಲ್ ಟೇಬಲ್ಲು.
ಚೆನ್ನಾಗೈತಾ? ಇದು ತಿನ್ನು, ಚೆನ್ನಾಗೈತೆ. ಸ್ಟಾಪ್ ಆಗುತ್ತೆ ಸಾಂಗ್.
ಇರಲಿ ಬಿಡು,
ಸಾಂಗ್ ಸ್ಟಾಪ್ ಆಗುತ್ತೆ.
ಹ್ಞೂ ಹಾಕ್ ಮಾಡು.
ಇರಲಿ ಬಿಡು.
ಏ ತೆಗಿಯಪ್ಪ ಹಂಗೆ ಬಾಯಿ.